నాగమ్మ తలుచుకుంటే నాగ దోషాలు పోతాయని ప్రజల ప్రగాఢ నమ్మకం. ఈరోజు నాగుల పంచమి సందర్భంగా హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట పట్టణంలోని ఇందిరానగర్లో గల శ్రీ లలితా త్రిపుర సుందరిదేవి పీఠం అమ్మవారు రేవూరి కృష్ణ శర్మ కుటుంబం కళ్యాణ్ రామ్, వెంకట్రామ్ శర్మ, దుర్గప్రసాద్ పర్యవేక్షణలో ధూప నైవేద్య కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. శ్రావణ మొదటి శుక్రవారం మరియు నాగుల పంచమి కావడంతో ఈ దేవాలయంలో సాక్షాత్తు వెలసిన నాగుల పుట్ట ఉండడంతో భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పుట్టలో పాలు పోస్తూ కొబ్బరికాయలు కొడుతూ మొక్కులు తీర్చుకుంటున్నారు. ఈ రోజు రేవూరి కళ్యాణ్ రామ్ దంపతుల సమక్షంలో పూజలు నిర్వహిస్తున్నారు. అర్చకులు మాట్లాడుతూ ప్రజలందరూ లలిత త్రిపుర సుందరి అమ్మవారి దీవెనలు ప్రతి ఒక్కరికి ఉండాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఈ రోజున అన్నదాన కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరారు.
దాన్ని ఆపేయి, పెట్టేసేయి. అమ్మ ఇంకొకరు కూడా వచ్చేయండి.
రాధా నామధేయస్య, మమతా నామధేయస్య, వెంకటేష్ నామధేయస్య, రాకేష్ నామధేయస్య, అనీ నామధేయస్య, విక్కీ నామధేయస్య, సహ కుటుంబస్య. శ్రీ నమః. శ్రీ లలితా మహా త్రిపుర సుందరీదేవి పీఠం, ఇందిరానగర్, శాలపల్లి. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం సందర్భంగా, అంతేకాకుండా నాగుల పంచమి పర్వదినం సందర్భంగా భక్తులు రావడం జరిగింది. అమ్మను దర్శనం చేసుకోవడం జరిగింది. ఈశ్వరునికి అభిషేకం కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరు భక్తులు లోకా సమస్త సుఖినో భవంతు. భక్తులందరూ కూడా క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ త్రికరణ శుద్ధిగా ఓం శ్రీమాత్రే నమః. ఓం భోళాశంకర మహారాజకి, అంబే భవాన్ పార్వతి మాతాకి శుభమస్తు.
అంతేకాకుండా ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రతి శుక్రవారం కూడా ఇచ్చట ఈ యొక్క లలితా త్రిపుర సుందరీదేవి పీఠంలో అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులు గమనించగలరని కోరుచున్నాము. శ్రీమాత్రే నమః.